ఎన్ని రోజులు మీ దగ్గర ఉండబట్టి?
నేను అనంతపురంలో వేసుకొచ్చాను
అనంతపురంలోనా? ఎన్ని రోజుల కింద?
ఆదివారం.
ఆదివారం. ఓకే.
దీని చేతలే అమ్మితే ఆడ ఇంటికాడ
వ్యవసాయం భరోసా ఏం చెప్తావు? పని ఏ విధంగా వెళ్తుంది?
బాగోతుంది.
బాగోతుంది.
దీని చేతలేదు 63,000కే అమ్మినాను.
వా ఇదోసారి నెంబర్ ఇవ్వు.
95 15 68 98 14.
95 15 68 98 14. ఒకసారి ఇట్లా ముందుకు నడిపించి చూడు, చూద్దాం. నాకు కాలు సైజు ఉంది, కొంచెం కొలతకు కూడా ఉంది. మరి ఆయన భరోసా మరి చూద్దామా అని. 5వ తారీఖు జరిగినటువంటి శుక్రవారం ఎద్దుల మార్కెట్లో పత్తికొండ వాసస్సులు వేసుకొచ్చినటువంటి ఇది. మరి ఒకదాన్నే 65,000, సుమారుగా 58 సైజు ఇది. 56 నుంచి 58 అంతే, పెద్ద 60 సైజు అనేది కూడా కాదు. సైజ్ అయితే బాగుంది.
అదే మాట చెప్పాను, మూడు జతలు.